ఉంది. కానీ ఇప్పుడు మీరు చూడాలి కదా, ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించి దాన్ని ఎవరు చూస్తారు, అసలు ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, క్లెయిమ్స్ ఏంటి? ఆటో కార్మికులు ధర్నాలు చేస్తున్నారు. ఆటో కార్మికులు మాకు నష్టం జరిగింది, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు పూట గడవట్లేదు అని చెప్పని చెప్తున్నారు. ఇది ఊహించని నష్టం లక్షల కుటుంబాల్లో ఒకేసారి వచ్చి పడినటువంటి పరిస్థితి చూసాం. దాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వానికి నివేదిక 7,000 కోట్ల రూపాయలకి నివేదిక పంపారు కదా మీరు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళు, ఇల్లు మునిగిపోయినటువంటి వాళ్ళు, కొట్టుకుపోయినటువంటి వాళ్ళు, వెహికల్స్ అని ఎన్ని రకాలైనటువంటి నష్టాలు జరిగాయో మనందరికీ కూడా తెలిసినటువంటిది. అలాగే ఇప్పుడు ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే 4వ తారీఖు లోపు మళ్ళీ ఎన్యూమరేషన్ సమగ్రంగా పూర్తి చేయాలి అని చెప్పని కోరుతా ఉన్నాం. 100% ఎన్యూమరేషన్ జరగాలి. చాలామంది ఆధారాలతో సహా వస్తూ ఉన్నారు. మీరేం చెప్తున్నారు, కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు, కుటుంబంలో ఒకరికి ఇస్తామని చెప్పని అంటున్నారు. కుటుంబంలో ఒకళ్ళు ఇవ్వటం కాదు, ఒక కుటుంబానికి సంబంధించి ఒక డోర్ నెంబర్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మునిగిపోయారో లేదో, వాళ్ళు నష్టం జరిగిందో లేదో అంచనా వేసి ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. ఎందుకని వేల మంది ప్రతిరోజు కూడా వేల మంది కలెక్టరేట్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మొత్తం అసలు ఈ వ్యవహారం మొత్తం మీద మీరు సమగ్రంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకి ఇంకా ఏ విధంగా ఒక మేలు చేయొచ్చో, సచివాలయ వ్యవస్థ ఉపయోగించుకోవచ్చు, అలాగే ఎన్యూమరేషన్ చేయొచ్చు, నగదు బదిలీ ఏ రకంగా చేయొచ్చో, ఇవన్నీ గత ప్రభుత్వంలో చూసి నేర్చుకోమని చెప్పని అడుగుతా ఉన్నా. ఇప్పటికే నెల రోజులు అయిపోయింది. చాలామంది రోడ్లు వెంబడి పడి తిరుగుతూ ఉన్నారు. పండగ 3వ తారీఖు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇలాంటి సందర్భంలో పేద ప్రజలకి మీరు ఇస్తాననుకున్నది అరకొర సాయం, అది కూడా అరకొర సాయం. మీకు వచ్చింది 500 కోట్లు వస్తే మీరు ఇచ్చింది 580, దాదాపుగా 600 కోట్లు. కేంద్ర ప్రభుత్వానికి పంపింది 7,000 కోట్లు. ఇంకా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక మంత్రుల బృందాన్ని పంపించి కేంద్ర ప్రభుత్వాన్ని దీన్ని జాతీయ విపత్తు కింద ప్రకటించి దీన్ని ఇంకా ఎన్యూమరేషన్ చేసి సమగ్రంగా అందరికీ కూడా నిధులు 4వ తారీఖు లోపు, 3వ తారీఖు లోపు, పండగ ప్రారంభమయ్యే లోపు అందరికీ నిధులు జమ చేసే విధంగా చెయ్యాలి అని చెప్పని కోరుతా ఉన్నాం. లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఖచ్చితంగా సమీకరించి మళ్ళీ తిరిగి ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు కనుక ఎన్యూమరేషన్ సక్రమంగా పూర్తి చేయకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇక్కడ మోహరించి మళ్ళీ ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చూసే కోటి రూపాయలు ఇచ్చి మంచినీళ్ళ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, లేదంటే గ్రాసరీస్ ఎన్ని రకాలుగా సహాయం చేయడం జరిగింది. మీరు ప్రభుత్వం చేతిలో పెట్టుకుని ఏదో లిస్ట్ ఒకటి బయట తిరుగుతుంది, అగ్గిపెట్లకి ఇంత, కొవ్వొత్తులకి ఇంత, లేదంటే దీనికింత దీనికింత అని కోర్టులో చూస్తూ ఉన్నాం. ఇది వాస్తవమో కాదో కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చనిపోయినటువంటి కుటుంబాలని ఏదో తూతు మంత్రంగా ఆదుకోవడం కాదు, ఆ కుటుంబానికి జీవనాధారంగా ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం చేయాలో ప్రభుత్వం పూర్తిగా నిలబడాలి అని చెప్పని కోరుతా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వము అంచనా వేయటంలో, ఎన్యూమరేషన్ చేయటంలో, వరద సహాయం అందించడంలో, మేనేజ్మెంట్ చేయటంలో అన్ని విధాలుగా కూడా పూర్తిగా విఫలమైంది, వైఫల్యం చెందింది అని చెప్పడానికి ఏ మాత్రం కూడా వెనకడుగు వేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరద బాధితుల పక్షాన నిలబడి వారందరికీ కూడా తోడుగా ఉంటుంది అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.